హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ఒక్కసారి ఈ తోటను పరిశీలించండి. తోటలో ఫ్లవరింగ్ ఎలా ఉందంటే ఇప్పుడు వేసిన తోట మాదిరిగానే ఉన్నది. సో లేతగా వేసినటువంటిగా చాలా చిట్టాకులతో ఎగురు పూత కాత మాత్రం రైతు ఇంకొక పది క్వింటాల కాపు అయితే సెట్ అవుతుంది ఈ ఫిబ్రవరి నెలలో అని చెప్పి అంటా ఉన్నాడు అనమాట. చూడండి ఆ పిందెలు ఎలా దిగుతున్నవి. రైతే స్ప్రే చేశాడు, అలాగే ఎన్ని రోజులకు రిజల్ట్ వచ్చింది, ఎన్నిసార్లు వాడారు తెలుసుకుందాము. ఈరోజు తేదీ ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు. మనం ఎవరనేది నమ్లిపూరి తండ, కామేపల్లి మండలం, ఖమ్మం డిస్టిక్.
నబలిపోయి తండ అన్న, తండ కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా, ఖమ్మం డిస్టిక్.
ముందుగా మీరు మిరపతోట ఎన్ని ఎకరాలు వేసుకున్నారు?
ఎక్కడున్నారన్న?
ఎకరంన్నర.
ఎక్కడున్నారా?
వేసుకున్నటువంటి సీడ్ పేరు హనుమాన్.
హనుమాన్ అన్న, సిగ్నో వాళ్ళది.
ఎవరిది?
నవ హనుమాన్ హనుమాన్ అవునన్న, బాగుందన్న.
సిగ్నోవా సీడ్స్ వాళ్ళది హనుమాన్ అనే వెరైటీ. ఎలా ఉందండి వెరైటీ?
ఇది దిగుబడి బాగానే వస్తుంది, ముప్పై గంటల దాకా వస్తుంది అన్న.
అవును, ఎట్లా వస్తుంది దిగుబడి? ముప్పై క్వింటాల దాకా వస్తుంది.
అవునన్న, అవునా, అవునన్న,
ఇప్పుడు మీ తోటని ఇప్పుడు వేసినట్టే ఉంది కదా, సో ఇలా మల్లెపూల తోట లెక్క ఇప్పుడు వేసినట్టే ఫ్లవరింగ్ కూడా విపరీతంగా ఉంది.
అవునన్న,
సో మల్లెపూలనే కొంచెం తక్కువ కాస్తాయేమో, కానీ ఫ్లవరింగ్ ఇలా వచ్చింది. వచ్చిన ఫ్లవరింగ్ కూడా పిందెలుగా అవుతా ఉన్నది కదా.
అవునన్న, బాగానే అవుతుంది ఇది.
మరి ఏం వాడారు మీరు ఇంతకీ?
అంతకుముందు అకిరాను సీతారా అన్న, సీతారా సీతారా తర్వాత అకిరాను ఈ నెగ్జాన్ అన్న, నెగ్జాన్ ఇలా వచ్చింది.
ఫస్ట్ అకిరానను సితారా. ఓకే, అకిరాను నెక్సాన్ వాడిన తర్వాత ఇలా వచ్చింది. ఏదో ఒకసారి బాటిల్స్ చూపించారా?
సీతారా నెగ్జాను
సితారా మన టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది మైక్రో టిల్ సితారా అనేది ఇది నేను చెప్పాను.
చూపిండి.
నేను చెప్పబట్టిన వాడింది ఇలా వచ్చింది.
మీరు చెప్పబట్టే అన్న, నీ వల్లనే ఇది వచ్చింది, అది లేకపోతే రాదా.
ఎన్ని రోజులకు ఎన్ని రోజులకు రిజల్ట్ వచ్చింది మీకు? ఇది నాలుగు రోజులకు వచ్చిందా?
ఈ నాలుగు రోజులకు వచ్చింది అన్న. అవునన్న, నెగ్జాను
సితారాను నెక్సాను. సితారా దేనికి పనిచేసింది, నెక్సాన్ దేనికి పనిచేసింది?
నెగ్జాన్ అది అన్న మన నల్లికి ఏ నల్లి అయినా పోయింది అన్న. దీంతో ఎర్ర నల్లి ఏదైనా పచ్చ నల్లి అయినా పోయింది, దోమైనా ఏ నల్లి అయినా పోయింది అన్న.
ఎలాంటి నల్లైనా మొండి ముడత
ముండి ముడత మన క్లియర్ అయిపోయింది అన్న. స్టెప్ సెకండ్ స్టెప్ వస్తుంది, నాకు నీట్గా వస్తుంది అన్న.
నీ నీటికి వస్తుందా? ఓకే, మన సితారాతోటి
ఇది కాపు కాపు బీభత్సమైన కాపు వస్తుంది అన్న.
తక్కువ ధరలలో కాపుకి బాగా పనిచేసేది ఇది.
తక్కువ కాపు బాగా పనిచేస్తుంది అన్న.
ఆరు వందలకే కేవలం బాగా విపరీతంగా పూత కాత.
ఆరు వందలకి పూత కాదా
తర్వాత ఈ నెక్సాను పన్నెండు వందలు.
నెక్స్ట్ పన్నెండు పన్నెండు వందలు
సో నీట్గా వచ్చేసింది పద్దెనిమిది వందలతోటి.
పద్దెనిమిది నీట్గా వచ్చిందన్న.
ఎన్ని క్వింటాల్ కాపు సెట్ అవుతుంది ఈ రెండు కొట్టడం వలన?
ఈ రెండు కొట్టండి మినిమం ఐదు పైన అవుతుంది అన్న.
ఐదు క్వింటాల పైన కాపు సెట్ అయింది.
పైన పైన
సో ఇది కొట్టిన తర్వాత ఇచ్చి పెడతారా, ఇంకేమైనా మందులు వాడతారా?
ఇంకా రెండు మూడు పడతా అన్న.
ఇంకా రెండు మూడు వాడేసి ఆ తోట బాగుంది ఆపుకోవద్దు.
ఎందుకంటే బాగుంది కదా అన్న తోట బాగుంది కాబట్టి
మీరు ఇలా వస్తుంది అనుకున్నారా మరి?
ఇట్లా వస్తానికి వల్ల నీ వల్లనే ఇట్లా వచ్చింది అన్న ఇది.
మన వల్లనే వచ్చింది.
అవునా, రెండు కొట్టడం వల్ల
ఓకే, ఈ రెండు కొట్టడం వలన. సో ఇప్పటిదాకా చాలా మందులు వాడి ఉండొచ్చు కదా, ఇలాంటి మందులు చూసారా మరి?
వాడవచ్చు అన్న. ఇలాంటి మనం చూడలేను, మీరు చెప్పబట్టి ఇట్లా చూసినా అన్న. అంతకుముందు తెలియదు రెగ్యులర్ అన్న.
మనం చెప్పే మందులు రెగ్యులర్గా వాడతారా?
అంతకుముందు మీరు చెప్పిన సీడే అన్న.
మనం చెప్పే సీడ్ వేసుకుంటారా?
అంతకుముందు మన జానకి వన్ వన్ వేసిన వెనుక తోట ఉంది, నెంబర్ వన్ వచ్చింది అది.
అది కూడా బాగుంది. ఓకే, ఈ మందు ఎలా పనిచేసింది మరి నీకు?
బాగా మంచి పని చేసింది అన్న ఇది.
పంటాకు కానీ
పండాకు అయినా పూతలో మన మంచిగా వచ్చిన పూత మన కాయలక అవుతుంది అన్న ఇది.
కాయలాగా అవుతుంది. ఒకసారి చూపి స్వామి బ్రదరు, ఇది ఒకసారి ముడతలు కూడా పోయినా.
ముడతలు పోయిందన్న.
సో చూడండి, ఇప్పుడు పడ్డటువంటి పిందెలు ఇవి, సూది పిందెలు.
అవునన్న,
ఇవి కొట్టిన తర్వాతేనా ఫస్ట్ సితారాను కొట్టావు, సితారాను నెక్సాన్ ఇవి రెండు కొట్టావు.
ఇది దీన్ని కొట్టిన తర్వాత అన్న సీతారాను అకిరాన్ కొట్టాను, తర్వాత సీతారాను నెక్జాను కొట్టాను.
ఇవి రెండు కొట్టిన తర్వాత క్రాప్ అయితే సెట్ అయింది.
క్రాప్ అయితే సెట్ అయిపోయింది అన్న మినిమం.
అంతకుముందు క్రాప్ లేదు,
అంత ఖరాబ్ లేదు మొత్తం. నా ఈ తోట మొత్తం ఖాళీగా ఉన్నట్టుంది.
ఖాళీగా ఉన్నట్టుంది. ఇవి రెండు కొట్టడం వలన మీ మిరప తోటలలో పూత కాత వచ్చింది, నల్లులు పోయినవి, ఇప్పుడు వేసిన మాదిరిగా వచ్చింది.
నల్లులు వచ్చినాయి, ఇప్పుడు వేసిన మాదిరే వచ్చింది.
పూత ఎలా ఉందండి?
పూత బాగా బీభత్సం వచ్చింది అన్న, మామూలు రాలేదు.
బీభత్సంగా వచ్చింది. సో ఒకసారి పూత చూడండి, నేను చెప్పడం కాదు, ఫార్మర్ చూపిస్తా
చూడన్న ఇగో చూడు,
ఆడ ఆడ పెట్టే మందు కింద పెట్టేసి.
ఉన్నారు. సరే మందు పెట్టేసి పూత చూడండి ఎలా వచ్చిందంటే వెనకాల నల్లులు కూడా లేవు.
పూత చూడండి, నల్లులు కూడా లేవు.
సో ఎంత నీట్గా ఆకులు వస్తా ఉన్నాయంటే చెట్ట నెక్సాన్ తోటి.
నెక్జాన్తో నెంబర్ నెల్లులు మొత్తం పోయిందన్న.
సో ఇందులో నల్లులు కూడా లేవు, కనిపించట్లేదు. సో మనకు పూత సూది పూతలు కూడా
ఇది సూ సూది లెక్క వస్తుంది.
సూది లెక్క వస్తుంది.
దిగుతా ఉన్నవి ఇప్పుడిప్పుడే. సో ఇది తోట అంతా కూడా, తోట అంతా ఇలాగే ఉంది మొత్తం ఎక్కడ వరకు కొట్టారు మొత్తం.
తోట మొత్తం ఇలాగే ఉందన్న, మొత్తం ఎక్కడ ఒకటే.
మీ ఇప్పుడు రైతులు ఎవరైనా మీ ఏరియాలలో ఎంతకుముందు ఎవరైనా వాడారా? మీరే ఫస్ట్ టైం వాడారా?
ఫస్ట్ నేనే వాడినా అన్న, మీ యూట్యూబ్ ద్వారా నాకు పరిచయం అయింది ఇది మందు.
పరిచయం మీ ద్వారా ఎవరికైనా తెలుసా మరి?
చాలా మంది ఇప్పించాను అన్న నేను, మీకు మా బాబాయ్ కూడా ఇప్పించిండు నేను.
ఇప్పించారు. వాళ్ళది ఎలా మీరు కొట్టారండి?
నెగ్జాను డెషాడు
కొట్టారండి.
నెక్సాన్ డిసైడ్ కొట్టారా?
డిషాడు
ఎన్ని రోజుల క్రితం కొట్టారు?
ఇప్పుడే పది వచ్చింది,
ఇప్పుడు పది రోజుల క్రితం కొట్టిర్రు.
ఎలా ఉంది అసలు ప్రాబ్లం?
బాగుందండి.
అంటే అంతకుముందు ఏముండేది కొట్టక ముందు?
దానివల్ల మొత్తం గజ్జి లెక్క ఉందన్న, గజ్జి లెక్క ముడుతుంది మొత్తం, ముడుతూ ముడుతూ వచ్చేది.
గజ్జిలాగా ఉంది, ముడుతుంది బాగా. ఎరుపు ఎరుపు వచ్చింది, ఇప్పుడు ఎరుపు పోయింది, మంచిగా ముడుతూ
ఎరుపు వచ్చిందా?
నీట్గా అయిపోయింది.
నీట్గా వచ్చిందా?
నీట్ అయిపోయింది, నీట్ అయిపోయింది.
మరి ఆ మందులు వాడుకోవచ్చా?
వాడాలండి, అది
వాడుకోవచ్చు, రైతు
వాడు
అది వాడితేనే మంచిగా వస్తుంది.
వాడుకున్న మందే అన్న అది.
రైతులు వాడుకునే మందు.
అవును అవును,
మీరు ఒక రైతుగా చెప్తా ఉన్నారు, ఒక రైతుకు మోసం చెప్పడానికి చేయట్లేదు,
అవునన్నా, చెప్పడానికి అదేనా
చెప్పం చెప్పమండి.
గుర్తుపెట్టుకోండి.
అవును
ఒక రైతు చెప్తా ఉన్నాడంటే నేను చెప్పే మందే నేను చిటికేసి ఎందుకు చెప్తా ఉన్నానంటే పని చేయకపోతే ఇసిరేసేయండి. ఎందుకంటే ఇంత కాన్ఫిడెంట్గా ఆరు వందల రూపాయలకు ఆరు వందల రూపాయలకు బెస్ట్ రిజల్ట్ ఇచ్చే మందు సితారా.
అంతేనా?
చేస్తారా?
అలాగే నెక్సాను నల్లులకు బాగా పనిచేస్తుంది. ఒక్కసారి ఇది కొట్టి వాడండి. ఐదు క్వింటాల కాపు సెట్ అవ్వకపోతే నేను మాత్రం వీడియోస్ తీయడం మర్చిపోతానని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను.
అసలు బీభత్సం వచ్చింది అన్న సీతారతో, నెంబర్ వన్ వచ్చింది సీతారతోని.
సితారాతోటి రైతు ఇంత హ్యాపీ
అసలు నేను ఫస్ట్ కొట్టగానే మూడు రోజులకి కనబడలే, ఐదు రోజులు వచ్చిన తర్వాత మా మామూలు కనబడలేదు.
కనబడలేదు. మీరు వచ్చి ఫోన్ చేసి అన్న ఏం పని చేయలేదు అన్నారు కదా ఫోన్ చేసి.
పని ఫోన్ చేసిన ఫోన్ చేసి అవునన్నా,
సో తర్వాత మీరే ఫోన్ చేసి అన్న ఏందా పోతా అని చెప్పి రమ్మన్నారు. అందుకోసం వచ్చా నేను. ఎందుకంటే ఒక మందు ప్రశాంత్ అన్న చెప్తాడంటే అది బ్రాండ్ అయి ఉండాలి, అలాగే పనిచేసింది అయి ఉండాలి.
అదేనా
ఏది పడితే అది చెప్పడు, గుర్తుపెట్టుకోండి.
అదే అన్న. మీ వల్ల కొద్దిగా బెనిఫిట్ అన్న, ఏదైనా
నల్లి కూడా లేదు.
బెనిఫిట్ రైతులకైతే
బెనిఫిట్ రైతులు అయితే బెనిఫిటే.
రైతుల బెనిఫిటే.
దేని దేని వల్ల
దేనికైందంటే ఇప్పుడు సీడ్ వల్ల అయితేంది, మందులు అయితే అయింది, మీ చెప్పే మందులు అయితే మన నెంబర్ వన్ పనిచేస్తున్నాయి.
నెంబర్ వన్ పనిచేస్తుంది.
మస్తు కాపు వచ్చింది.
అది సెట్ అయిపోతుంది మందు దానివల్ల.
ఓకే ఓకే సో చూడండి,
అంతకుముందు మనం త్రీ స్టార్ ఇచ్చారన్న, అసలు నెంబర్ వన్ పనిచేసేది ఇంటికి వచ్చి ఇచ్చినప్పుడు త్రీ స్టార్ అసలు.
అది కూడా అది కూడా బాగుంది. ఓకే సో వినండి రైతులు, ఇంకొక అదనంగా పోయినా పర్వాలేదు, ఒక పది కేజీల మందం లేదు కాబట్టి, పది కేజీలు కాదు ఐదు కేజీల మందం కూడా లేదు కాబట్టి ఈ రెండు కలిపి వాడి మీ యొక్క మిరప పంటలలో రేట్ లేని దానికి కవర్ చేసుకోండి. ఐదు క్వింటాల కాపు సెట్ అవ్వకపోతే నన్ను అడగొచ్చు. సో సితారా నెక్సాన్ ఒకసారి వాడి వదిలేసేయండి ఈ తోటని. తర్వాత మీ సరే బాగుంటే కనుక ఒక రెండు సార్లు కొట్టుకోవచ్చు.
రెండు సార్లు కొట్టుకున్నాను.
సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చి చూడాలనుకుంటే అన్నది నెమ్మలిపూరి, కామేపల్లి మండలము, ఖమ్మం డిస్టిక్, పేరు లచ్చిరాము.
నెంబరిపూరి కం కంప మండలం లచ్చిరామ్ సార్, గుగ్గుల లచ్చిరామ్.
సో గుగులోత్ లచ్చిరాము పేరుతో సహా చెప్తా ఉన్నాను. సో నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను, చూడండి. సుబ్బాయి ధన్య
Eight five double zero nine double one seven double three.
రైతు నెంబర్ కూడా ఉంది. సుబ్బాయి, ధన్యవాదాలు.